ఒక చిన్న గ్రామంలో విరాట్ అనే బాలుడు ఉండేవాడు. అతనికి అడవుల్లో తిరగడం, కొత్త విషయాలు తెలుసుకోవడం చాలా ఇష్టం. ఒకరోజు అతను గ్రామం బయట ఉన్న పాత ఆలయం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఒక కాంతివంతమైన రాయి కనిపించింది. ఆ రాయిని చేతిలో పట్టగానే అది మెరిసిపోతోంది. విరాట్ ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఒక్కసారిగా ఒక గంభీరమైన స్వరం వినిపించింది. విరాట్, ఇది శక్తివంతమైన రాయి. దానిని మంచికోసం ఉపయోగిస్తే అది నీకు అద్భుత శక్తులను ఇస్తుంది. కాని స్వార్థపూరితంగా వాడితే దాని శక్తి నశిస్తుంది. విరాట్ ఆనందంతో తన గ్రామానికి వెళ్లి ఆ రాయి సహాయంతో అందరికీ సహాయం చేయడం ప్రారంభించాడు. ఎవరైనా బలహీనంగా ఉంటే ఆ రాయి స్పర్శతో వారు ఆరోగ్యంగా మారేవారు. పొలాలకు నీరు లేకపోతే రాయి మేఘాలను ఆకర్షించి వర్షం కురిపించేది. గ్రామస్తులు విరాట్ను ఎంతో గౌరవించేవారు. కాని ఒకరోజు గ్రామపు ధనిక రైతు ఆ రాయిని తన స్వంత ప్రయోజనాల కోసం దొంగిలించాడు. అతను బంగారాన్ని ఎక్కువ చేయాలని ప్రయత్నించాడు. కాని రాయి ప్రకాశం మాంద్యంగా మారిపోయింది. కొద్ది క్షణాల్లోనే అది మామూలు రాయిలా మారిపోయింది. ధనికుడు దిగులుపడి దానిని విరాట్కు తిరిగి ఇచ్చాడు. విరాట్ దానిని మళ్లీ అందరికీ సహాయపడేందుకు ఉపయోగించగలిగాడు. ఆ రోజు నుంచి గ్రామస్తులందరూ ఒక విషయం గ్రహించారు. శక్తి మంచి పనులకు ఉపయోగిస్తేనే అది నిజమైన శక్తి.